ఈరోజు పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ HPCLతో పాటు మిగతా సంస్థల్లో స్థానికులకు ఉపాధి కల్పించాలని విశాఖ పశ్చిమ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త అంగా ప్రశాంతి గారు చేపట్టిన నిరసన దీక్షకు సంఘీభావం తెలిపిన రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు మరియు జోన్-1 యువత కోఆర్డినేటర్ సిహెచ్ రామ్మోహన్ నాయుడు మరియు 58వ వార్డు టీడీపీ ప్రధాన కార్యదర్శి పోతాబత్తుల శ్రీనివాస్ మరియు జనసేన టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ మరి అధ్యక్షురాలు ఆవిడ ఆధ్వర్యంలో ఈరోజు జనసేన పార్టీ తరఫున పారిశ్రామిక ప్రాంత HPCL gate ఆపోజిట్లో ఘనంగా మరి ఈరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మరి ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పాదయాత్రలో భాగంగా యువతకి 2,35,000 ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆ రోజు అబద్ధం మోసం చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు జనాలందరినీ మోసం చేసే పరిస్థితి. ఈరోజు జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పిన ఈ Jaganmohan Reddy job calendar release చేస్తున్నాడో లేదో తెలియదు కానీ సాక్షి క్యాలెండర్లు మాత్రం ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి మరి ఏదైతే 75% లోకల్గా ఉన్న యువత యువకులకు ఉద్యోగ కల్పన కల్పిస్తారన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎవరికి కూడా ఉపాధి కల్పించడంలో వైఫల్యం చెందారు. అందుకే HPCL మొండి వైఖరి నశించాలని ఒక ఆలోచనతో పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జనసేన టీడీపీ నాయకులందరూ కూడా ఈరోజు పారిశ్రామిక ప్రాంతంలో నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగింది. స్థానికులకు కానీ ఉపాధి కల్పించకపోతే రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ రెండూ కలిసి మరి ఏదైతే HPCL యాజమాన్యం గేట్లు ఏవైతే ఉన్నాయో గేటు గోడలు బద్దలు కొట్టి లోపలికెళ్ళి అవసరమైతే స్థానికులకు ఉద్యోగం కల్పించాలని చెప్పి నిరాహార దీక్ష చేపట్టడంలో కూడా ఇంకా ముందుకెళ్తాం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గద్దె దిగిపోవడం ఖాయం. రాబోయేది తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత స్థానికులందరికీ కూడా ఉపాధి కల్పిస్తాం. ఎందుకంటే చాలా మందికి తెలుసు ఈరోజు ఉత్తరాంధ్ర అనేసరికి పోరాటాలకు పురిటిగడ్డ. అటువంటి పోరాటాల పురిటిగడ్డ మీద ఎన్నో పోరాటాలు చేసిన చరిత్ర విశాఖపట్నంది. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళకి ఎదురెళ్ళి గుండెలు చూపించిన అల్లూరి సీతారామరాజు పుట్టిన గడ్డ మన విశాఖపట్నం. మరి అటువంటి విషయాల్లో ఈరోజు యువతకు ఉపాధి కల్పించడంలో స్థానికంగా అనేక మంది ఇబ్బందులు పడే పరిస్థితి. స్థానికులకు ఉపాధి కల్పించడంలో వైఫల్యం చెందింది కాబట్టి ఈరోజు జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అతి ఘనంగా మరి ప్రశాంతి గారికి మద్దతుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ధర్నాలో కూర్చోవడం జరిగింది. రాబోయే రోజుల్లో HPCL యాజమాన్యం మొండి వైఖరి మానుకొని స్థానికులకి 75% ఉద్యోగాలు కల్పించలేని పక్షంలో దీన్ని మరింతగా ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం.